Welcome to Udayam news. Palnadu Kotappakonda తిరునాళ్లపై నరసరావుపేట dsp నాగేశ్వరరావు మీడియా సమావేశం నిర్వహించారు. శివరాత్రికి కోటప్పకొండలో పోలీస్ శాఖ తరపున అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. సుమారు రెండు వేల ఐదు వందల మంది పోలీసులతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు. ప్రభల నిర్వాహకులు విధుల్లో ఉన్న పోలీసులకు సహకరించాలన్నారు. ట్రాఫిక్ సమస్య లేకుండా వీఐపీలు వారికి కేటాయించిన చోట్ల కార్ పార్కింగ్ చేసుకోవాలన్నారు. తిరునాళ్లకు వచ్చే భక్తులు, ప్రజలు పోలీసు వారి సూచనలను పాటించాలన్నారు. ప్రతి ఒక్కరూ ప్రశాంత వాతావరణంలో దర్- దర్శనం చేసుకోవాలనేదే మా ముఖ్య ఉద్దేశమన్నారు. తిరునాళ్ల రోజు కోటప్పకొండ చుట్టుపక్కల పదిహేను డ్రోన్ కెమెరాలతో నిరంతరం నిఘా ఉంటుందన్నారు. వీఐపీలు కొండ కింద కార్ పార్కింగ్ చేసి ఆర్టీసీ బస్సుల్లో మాత్రమే పైకి వెళ్లాలి. కొండపైకి వెళ్లేందుకు వాహనాలకు అనుమతి లేదని తెలిపారు.
మరి రాబో మహాశివరాత్రి స్టేట్ ఫెస్టివల్ ఇరవై ఆరు రెండు ఇరవై ఐదు మనకి కోటప్పకొండలో జరగబోతూ ఉంది. దాని అందరికీ కూడా మనం సన్నద్ధం అవుతున్నాం. పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటప్పటికి మనం సుమారు రెండు వేల ఐదు వందల మంది పోలీస్ ఫోర్స్ను మనం ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం. అన్ని అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేసాం. కాకపోతే ప్రజలకు మనం కొన్ని సూచనలు చేయాలి. ఎలా అంటే, కొన్ని ఈ మధ్యకాలంలో మనం ఆర్టీసీ బస్సులు, తర్వాత స్పెషల్ బస్సులు కొన్ని పెట్టడం జరిగింది. ఎందుకంటే ఫోర్ వీలర్స్ మనం ఘాట్ రోడ్లో మొత్తం కూడా వెహికల్స్ పైకి పంపలేం కాబట్టి, మరి ఆ, భక్తులకు అసౌకర్యం కలుగజేస్తుంది కాబట్టి, ట్రాఫిక్ ఆ, జామ్ అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి, మనం ఈ యొక్క నరసరావుపేట, చిలకలూరుపేట, వినుకొండ వైపు నుంచే వచ్చే వెహికల్స్ మొత్తాన్ని కూడా పెట్లూరు పాలెం పాలెం నుండా మరి ఈ డౌన్ the hill పక్కన మనం పార్కింగ్ పెట్టాం. ఆ పార్కింగ్లో దించిన తర్వాత స్పెషల్ బస్సుల్లో ఈ యొక్క పాసుల ద్వారా వచ్చిన వాళ్ళందరినీ కూడా పైకి పంపిస్తాం. పైనుంచి దర్శనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చేసి, మళ్ళీ బస్సుల్లో ఎక్కే వాళ్ళ కిందికి బస్సుల్లో వచ్చిన తర్వాత వాళ్ళ వెహికల్స్లో, వాళ్ళు తెచ్చుకున్న వెహికల్స్లో వాళ్ళు ఎగైన్ మళ్ళీ పెట్లూరు వారిపాలెం వైపు నుంచి, అది వన్ వే. ఒకసారి పెట్లూరు వారిపాలెం రోడ్ నుంచి వచ్చిన తర్వాత ఆ వెహికల్స్ అన్నీ కూడా మళ్ళీ జేఎన్టీయూ రోడ్డు మీదుగా మళ్ళీ అటు వినుకొండ మెయిన్ రోడ్డు, నర్సరావుపేట రోడ్డుకి ఎక్కాలి. అగైన్ పెట్లూరు వారిపాలెం ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ అలౌ చేయము. అదేవిధంగా చిలకలూరుపేట వైపు నుంచి వచ్చిన వెహికల్స్ కానీ, అటు ప్రకాశం జిల్లా నుంచి వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా యూటీ రోడ్డు గుండా, క్వారీ రోడ్లో గుండా పార్కింగ్కి వచ్చి బస్సులు ఎక్కి, స్పెషల్ బస్సులు ఎక్కి, లేకపోతే ఆర్టీసీ బస్సులు ఎక్కి,
విఐపి కాదు సార్.
ఆ, కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి వచ్చి ఇటు ఆ, కొండకావూరు ఆ, రోడ్డు గుండా చిలకలూరుపేట మళ్ళీ వెళ్ళిపోవాలి. ఈ రెండు రూట్లు మాత్రమే ఎక్కువగా వెహికల్స్ మొత్తానికి కూడా ఆపరేషన్ ఉంటుంది. ఇక ఏ, మన ఎల్లమందవ నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా మామూలుగా టూ వీలర్స్ కానీ అప్ టు బాతింగ్ ఘాట్ అవతల మాత్రమే పార్కింగ్ వరకు అలౌ చేస్తాము. రెండోది ఏంటంటే, నరసరావుపేట నుంచి వచ్చే ప్రభలన్నీ కూడా రెండు గంటలకి నరసరావుపేటలో స్టార్ట్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో ఆరు ఎనిమిది గంటలకల్లా నిధిలోకి చేరాలి. ఆల్రెడీ మేము ప్రభల మొత్తం ఆర్గనైజర్స్ అందరికి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, వాళ్ళని బౌండ్ ఓవర్ చేయటం కూడా జరిగింది. కాబట్టి ఈ సూచనలు ఎవ్వరు కూడా డీవియేట్ అవటానికి వీలు లేదు. ఒకవేళ డీవియేట్ అయ్యేటట్టయితే ఆ ప్రభలన్నింటిని నోట్ చేసుకుని ఆర్గనైజర్ పైన కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మన యూటీ జంక్షన్ దగ్గర నుంచి ఆ, వచ్చే వెహికల్స్ కూడా ఆ, మన ఈ ఈ మన అట్టల్ ఫ్యాక్టరీ రోడ్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఈ ప్రభలు కానీ, ట్రాక్టర్స్ కానీ, లేకపోతే టూ వీలర్స్ కానీ వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఈ ఆ, ఎక్కువగా ఈ ఆ, మన ఈ రోడ్డుకు రాకుండా అటల్ ఫ్యాక్టరీ రోడ్డు గుండా నిధిలోకి రావాలి. కాబట్టి ఈ సూచనల్ని తప్పకుండా అందరూ కూడా పాటించాలని చెప్పేసి మీ ద్వారా ఆ, ప్రజలకు ఇన్- ఇన్ఫార్మ్ చేస్తూ ఉన్నాం. దయచేసి భక్తులు అందరు కానీ, తర్వాత వివిధ ఆ, సంఘాలు కానీ, మరి ప్రజలు కానీ మొత్తం కూడా ఇవన్నీ తెలుసుకొని ఇది చేయాలి. అదేవిధంగా నడకదారి ఉంది. నడకదారిని కూడా మీరు ఆఫ్టర్ త్రీ, ఆఫ్టర్ సిక్స్ తర్వాత బహుశా నడవకుండా ఉంటే మంచిదని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం ఈ ఘాట్ రోడ్లో బస్సులు తిరుగుతూ ఉంటాయి. కొంతమంది భక్తులు ఏం చేస్తున్నారంటే ఈ ఘాట్ రోడ్లో కూడా నడుచుకుంటా పోతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. దయచేసి మీరు నడిచే వాళ్ళందరూ కూడా వన్ ఉపయోగిస్తూ ఉన్నాం. నియర్లీ దాదాపు ఒక మూడు వందల సీసీటీవీ కెమెరాలు కూడా మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఎక్కడికెక్కడికి ఆ, మన కంట్రోల్ రూమ్ కింద యూటీ దగ్గర ఫోర్ రోడ్ జంక్షన్లో కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టడం జరిగింది. పైన ఒక కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క చిన్న పిల్లలకు కూడా ఈ ట్యాగ్స్ కూడా వేస్తున్నాము, వాళ్ళు తప్పిపోతే ఇమీడియట్గా వాళ్ళని లొకేట్ చేయడం కో- కోసం. కాబట్టి ఎక్కడ కూడా రాజీ పడకుండా మరి మెరుగైనటువంటి పద్ధతులను ఉపయోగించుకుంటూ ఈ యొక్క మహాశివరాత్రిని ఘనంగా ఆ, చేయడానికి మేమందరం కూడా సన్నాహితమయ్యామని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. దాదాపు సుమారు రెండు వేల ఐదు వందల మందిని ఉపయోగిస్తూ ఉన్నాం.
తర్వాత సార్, ఇప్పుడు ఎక్కువగా ట్రాఫిక్ ఉన్న ఏరియాలో ప్రత్యేకంగా ఎవరు మెన్ను పెంచుతున్నారు.
ఇరవై నైట్ సార్, నైట్ పది పది కాడ నుంచి వెహికల్
ఉమ్?
ఇప్పుడు ఎక్కువ ట్రాఫిక్ జామ్ అయ్యేటటువంటి ట్రాఫిక్ ఎక్కువ.
ఏమైనా కొంత షిఫ్ట్లు కూడా మేము అరేంజ్ చేస్తూ ఉన్నాం. ఉమ్. ఎక్కడైతే ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయో ఆ ప్రెషర్ పాయింట్స్లో షిఫ్ట్లు కూడా కొంత అలౌ చేస్తూ ఉన్నాం. కొంత రెస్ట్ ఇచ్చి mid night షిఫ్ట్లు కూడా పెడతా ఉన్నాం.
Mid night shift special వేరే ఫోర్స్ పెట్టాం.
వేరే ఫోర్స్ కూడా మనం పెట్టడం జరిగింది.
ఇప్పుడు twenty seventh M L C election.
M L C ఎలక్షన్కి సంబంధించి సపరేట్ ఫోర్స్ని ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ తిరునాళ్ళకు కూడా సపరేట్ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఫోర్స్ ఇది ఇది ఈ తిరునాళ్ళు అయిపోయిన తర్వాత ఆ, ఏడు గంటలకల్లా కంప్లీట్ అయిద్దని అనుకుంటున్నాం.
మార్నింగ్ ఏడు కల్లా వచ్చేయాలి. మార్నింగ్ ఏడు గంటలకల్లా వచ్చేయాలి లేదంటే సాయంత్రం ఈవినింగ్ ఏడు గంటలకు.
ఆ, తర్వాత ఈ మెన్నంతరం కూడా కొంతమందిని మళ్ళీ ఆ కన్సర్న్ ఏరియాకి వెళ్ళిపోయేటట్టుగా కూడా అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది.
ఈ డ్యాన్సులు వాటి మీద అన్ని.
అంటే అంటే తిరణాలకు సంబంధించింది మనం అన్ని ప్రికాషన్స్ ఎలక్షన్ కోడ్కు సంబంధించిన ఎక్కడ వైలేట్ కాకుండా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఈ యొక్క ఈ ఆర్కెస్ట్రాకి సంబంధించింది కూడా కూడా డీసెంట్గా ఉండాలని చెప్పేసి కూడా ఆల్రెడీ వాళ్ళని కూడా బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. ప్రతి ప్రభకు సంబంధించిన ఎలక్ట్రికల్, నాన్ ఎలక్ట్రికల్, ఎలక్ట్రికల్ ప్రభల్స్ దాదాపు ఇరవై రెండు మనకి దగ్గర దగ్గర ఇరవై ఒకటి ఇరవై రెండు ప్రభలు మనకి ఆల్రెడీ ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఆ, రెండు లక్షల రూపాయలు ఎంఆర్ఓ గారి దగ్గర బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు మనం చెప్పిన ఏమైతే మనం ఆంక్షలు విధించామో ఆంక్షలు అన్నిటిని కూడా విత్ ఇన్ the instructions పర్వ్యూలోనే వాళ్ళు యాక్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళ ద్వారా రెండు లక్షలు. అదేవిధంగా నాన్ ఎలక్ట్రికల్ సుమారు దగ్గర దగ్గర డెబ్బై ఎనభై ప్రభలు మనకి ఎన్రోల్ అయ్యారు. వాళ్ళందరూ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని కూడా యాభై వేల రూపాయలు బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ఎవరి పరిధిలో వాళ్ళు పనిచేయాలని చెప్పేసి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.
సార్, కింద జంక్షన్లో అయితే కొంచెం దొంగతనాలు ఎక్కువ జరుగుతాయి సార్, కింద జంక్షన్.
నాటికి మనం క్రైమ్ దాదాపు ఒక యాభై మంది కానిస్టేబుల్స్ని క్రైమ్ పార్టీ నోయింగ్ ఆ క్రిమినల్స్ అందరూ హిస్టరీ తెలిసి వాళ్ళ ఫేసెస్ తెలిసిన వాళ్ళని ఎప్పటికప్పుడు మనం అనౌన్స్ చేస్తూ పబ్లిక్ని అలర్ట్ చేస్తూ మనం ఈ వీళ్ళని వాచ్ లాగా కూడా మన వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని కూడా ఏదైనా ఉంటే వాళ్ళని పట్టుకోవడం కూడా జరుగుతుంది.
సార్ మాకు.
ఆపరు ఆల్రెడీ బ్రీఫింగ్లో నేను కార్డు కూడా మన డిజిటల్ ఇది తయారు చేసాం. ఆ డిజిటల్లో మీకు ఏమేం కార్డులు ఇస్తున్నాం ప్రెస్కి, మరి మామూలుగా పిలిగ్రిమ్స్కి ఏ కార్డులు ఇస్తున్నాం, అవన్నీ మనం అందరు ఆఫీసర్లకి డిస్ప్లే చేస్తున్నాం. ఈ కార్డు ఉంటే నా నా సిగ్నేచర్ ఉంటుంది కాబట్టి ఈ కార్డు నేను ఇచ్చిన కార్డుని మీరు ఎవ్వరు కూడా ఆపడానికి వీల్లేదు అని చెప్పడం కూడా జరిగింది. ఒకవేళ అలాంటిది కానీ మీ దృష్టికి వస్తే ఇమ్మీడియట్గా అక్కడి నుంచే ఫోన్ చేసి నాకు మాట్లాడండి. నేను ఇమ్మీడియట్గా, నేను నేనే కాదు, నా నేను అందుబాటులో రాకపోయినా ప్రభాకర్ సిఐ ఉంటాడు. నెక్స్ట్ నా తర్వాత ఆయన ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా ప్రతి పోలీస్ ఆఫీసరు ఓబే చేయాలని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఎస్పీ గారు, తర్వాత నర్సరావుపేట డిఎస్పీ గారు, తర్వాత రూరల్ సిఐ వినుకొండ, ఆ తర్వాత నర్సరావుపేట రూరల్ సిఐ గారు. మేము ఆ నలుగురు ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అందరు కూడా అందరు ఆఫీసర్లు క్యారీ అవుట్ చేయాల్సిందే.
అంటే ఏదైతే అక్కడ
టూ తర్వాత లేకపోతే ఫోర్ తర్వాత కొంత నడిచినా మనం అలౌ చేయొచ్చు. కానీ పీక్ టైంలో అంటే బహుశా నాలుగు గంటల నుంచి ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల లోపు పది గంటల లోపు అసలు ఎట్టి పరిస్థితుల్లో నడవటానికి వీల్లేదని మీ ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వెహికల్ మూమెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో మరి మనకు ఘాట్ రోడ్లో అటు ఇటు ఒకసారి వెహికల్స్ రావాలి అంటే కొంత ఇబ్బందిగా ఉంటుంది. మరి వీళ్ళు నడుచుకుంటూ పోయారంటే మరి రోడ్డు కొంత ఆక్రమించినట్టు అవుతుంది కాబట్టి దయచేసి ఇన్కన్వీనియన్స్ ఉంటుంది కాబట్టి దయచేసి దీన్ని గమనించాల్సిందిగా కూడా భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఎప్పటికప్పుడు పోలీసులు ప్రతి చోట విజిల్గా ఉంటారు, మరి వాచ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆ రోజునున్న క్రిమినల్స్ కూడా మనం వాచ్ డాగ్ లాగా మా యొక్క క్రైమ్ పార్టీలను కూడా పెట్టడం జరిగింది. ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉంటారు. ఎక్కడ కూడా ఏదన్నా ఇష్యూస్ ఉన్నా కూడా మరి ఎప్పటికప్పుడు అక్కడ మీ అందుబాటులో ఇన్ఛార్జెస్ ఉంటారు, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయమని కూడా మేము మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా పల్నాడు ఎస్పీ కె శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అందరం కూడా మరి పనిచేయడం జరుగుతుంది. వారి సూచనల మేరకు మరి ఇరవై ఆరవ తారీఖున ఈ యొక్క శివరాత్రిని మరి బ్రహ్మాండంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజలను కానీ భక్తులను కానీ మరి ఈ కొండకు వచ్చే వాళ్ళందరినీ కూడా సురక్షితంగా మరి రావటానికి సౌకర్యం కలుగజేస్తామని, ఎట్టి పరిస్థితుల్లోనూ మరి గతంలో జరిగిన చిన్న చిన్న లోటుపాట్లను మెరుగుపరుచుకుంటూ ప్రజలకి మరిన్ని సేవలు చేయడానికి పోలీస్ డిపార్ట్మెంటు ముందుంటుందని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం.
ఫోర్స్.
డ్రోన్ డ్రోన్ డ్రోన్